కరీంనగర్ ఆర్టివో,ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో నగరంలోని వన్ టౌన్ ముందు మంగళవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ప్రత్యేక వాహన తనిఖీలను నిర్వహించారు. వాహనదారుల భద్రత కొరకు ఈ వాహన తనిఖీలు నిర్వహించినట్లు డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ శ్రీకాంత్ చక్రవర్తి తెలిపారు. ఈ వాహన తనిఖీలు గత 15 రోజుల నుంచి కొనసాగుతుందని, ఇప్పటి వరకు 300 పైగా వాహనాలను పట్టుకున్నట్లు తెలిపారు. ఈ రోజు నిర్వహించిన తనిఖీలలో 15 వాహనాలను పట్టుకుని సీజ్ చేశామని, వాహనదారులు అన్ని ధృవపత్రాలు తీసుకుని వచ్చి ఫైన్ కట్టి వాహనాలను తీసుకువెళ్లాలని సూచించారు.
నేను శ్రీకాంత్ చక్రవర్తి, డిటిఓ కరీంనగర్ అండి. ఇక్కడ ట్రాఫిక్ మరియు రవాణా శాఖ సిబ్బంది చేత ఉమ్మడి తనిఖీలు జరగడం చేయబడింది. దానిలో భాగంగా ఈరోజు ఒక దాదాపు 15 కేసులు రాసి వాటి జప్తు చేయడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా దగ్గరికి వచ్చిన రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన 102 మంది ఏఎంవీస్లకు ట్రైనింగ్లోని భాగంగా మా దగ్గరికి వచ్చిన 10 మందిలో 10 మందికి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేము ఇక్కడ పోలీస్ స్టేషన్ 1, ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ 1లో తనిఖీలు చేసి రవాణా మరియు ట్రాఫిక్ సిబ్బంది కలిసి ఉమ్మడి తనిఖీల భాగంగా మేము ఈరోజు 15 వాహనాలను జప్తు చేయడం జరిగింది. కార్యక్రమం ఈ నెల 8 తారీఖున జరుగుతూ ఉంది. ఇది కూడా ఇంకొక వారం రోజుల వరకు కూడా కొనసాగించవచ్చు.
వాహనదారులకు.